సో ఇంత భారీ బడ్జెట్ సినిమాకి ఉన్న ప్లస్లేంటి, మైనస్లేంటి మీ దృష్టిలో?
ప్లస్లు చెప్దాం ఫస్ట్. పొద్దున విపరీతమైన చలి వల్ల 4 గంటల షోకి ఎవరు అబ్బాయి ఏం చూద్దాంలే అనుకున్నారు, పోలా చాలామంది, అదొక ప్లస్ వాళ్ళకి.
ఓకే.
నెక్స్ట్ సరే 6, 7 షోకి వైకుంఠ ఏకాదశి అంట గుడికి వెళ్ళండి అనే వాళ్ళందరూ గుళ్ళలకు బారులు తీరారు, వాళ్ళు పోలేదు, వాళ్ళకి ప్లస్. నెక్స్ట్ ఈ సినిమా టికెట్లు ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుతాయా అని చూసి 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 ఏ కావులే అని చెప్పేసి పక్కన పడేశారు. అరే ఓపెన్ అయ్యాయంట, అనవసరంగా బుక్ చేసుకోవడం మర్చిపోయానే, వాళ్ళకి ప్లస్. అండ్ అంజలికి ప్లస్ సినిమా వైజ్గా చూపుకుంటే.
అవును.
దీనివల్ల ఆమెకి ఇంకొన్ని మంచి మంచి క్యారెక్టర్లు వస్తాయి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొద్ది. ఆ సినిమా హిట్ అయినా కాకుండా ఆ పార్ట్కులే. ఇంకా చెప్పాలంటే అంజలి క్యారెక్టర్ ఎప్పుడైతే స్టార్ట్ అయిద్దో అప్పుడు థియేటర్కి వెళ్ళి ఆమెది అయిపోయాక కూడా రావచ్చు, అంతవరకు కూడా బాగుంటుంది. సో ఇది. అండ్ మైనస్లు అంటావా, బోలెడన్ని అవసరానికి మించి అతి. అంటే ఈ సాంగ్స్ వచ్చిన ప్రతిసారి చెవిలో విషయం ఎందుకు వస్తున్నాయో తెలియట్లా, భారీ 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 పాటలు వచ్చేస్తున్నాయి.
ఓకే.
ఆ ట్రాఫిక్ ఎందుకు ఆపి డ్యాన్స్ చేశాడో నాకు ఇప్పటికీ అర్థం కాల.
అదే కోపం తగ్గించుకోవడానికి.
ఆ కోపం తగ్గించుకోవడానికి ఊరందరికీ కోపం తెప్పిస్తావా?
అవును.
అవునా?
లాజికే ఇది. ఇది లాజిక్.
నీకు కోపం తగ్గడానికి మొత్తం నగరం అంతా కోపం తెప్పిస్తావా? అబ్బా అదెక్కడ న్యాయం?
అవును.
నువ్వు తగ్గించుకో నీ వెర్రి, నీ పిచ్చి తగ్గడానికి ఊరందరికీ పిచ్చెక్కిస్తావా? ఎంతవరకు కరెక్ట్ అది? నీ కోపం తగ్గాలి, నీ ఫ్రస్ట్రేషన్ తగ్గాలి. It's do something. దయచేసి సిగ్నల్స్ ఆపి మొత్తం ట్రాఫిక్ అంత గందరగోళం చేసి ఎవడెక్కడికి వెళ్ళాడో తెలియదు, అక్కడ ఏముంటాయో తెలియదు. ట్రాఫిక్ కాపడం అంటే ఎంత డేంజరు.
అవును.
నీ కోపం తగ్గించుకోవడానికి నువ్వు క్రైమ్ చేసావు అయినా సరే, అది క్రైమ్ చేసావు.
అంటే ఇది సినిమా, అది కల్పితం అని చెప్పి మనం యాక్సెప్ట్ చేయాలి.
అక్కడ ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు, అర్జెంటుగా పోయే వాళ్ళు ఉంటారు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. నువ్వు ఎంతమందికి నష్టం చేసావు? అది నీ కోపం తగ్గడానికి ఊరందరికీ ఫ్రస్ట్రేషన్ రావాల్సిన అవసరం ఏం లేదు. నెక్స్ట్, స్ట్రాంగ్ రూమ్లో ఫైట్ ఏంటమ్మా? స్ట్రాంగ్ రూమ్ అంటే అసలు అక్కడికి ఎవడు వెళ్ళకూడదు, అవి చాలా భద్రపరుస్తారు.
అవును.
అందులో కొట్టేసుకుంటారా పోయి ఇష్టం ఉన్నట్టు? డ్రోన్లతో పైకి తీస్తావా వాటిని, ఏడబడేద్దామని? బేసికల్లీ అంటే నీకు అది హైలైట్గా అనిపించవచ్చు, మరి మితిమీరి చేయకూడదు, ఎంతవరకు కావాలో అంతవరకే.
హ్మ్. హ్మ్.
నేను ఇందాక కొన్ని సిట్యువేషన్స్ చెప్పేదే, ఇప్పుడు బరువైన సిట్యువేషన్ నువ్వు ఎంచుకున్నావు. ఆ లెక్చరర్ ఒక కీచకుడు, అమ్మాయిల పాటలను చండాలంగా చెప్తున్నాడు, వాడికి కఠినమైన శిక్ష వేస్తే అద్భుతంగా పండేది సీన్.
హ్మ్.
వాడిని కొట్టడానికి హీరో
అంటే అప్పటికి ఇంకా ఆయనకేం పదవి లాంటివి ఏం లేవు, జస్ట్ స్టూడెంట్
కాలేజ్ స్టూడెంట్ లానే ఎవరా సాటి స్టూడెంట్ అలా అంటావా అని రెండు పీకొచ్చు, రెండు పీకాడు.
పీకాడు కదండి.
తర్వాత హీరోయిన్ చాపింది కదా, ఇంకా ఆ సీన్కి వాల్యూ ఏముంది?
లేదు, ఆ సీన్లో ఆపలేదు.
ఆహా, ఆపడం ఇన్ సెన్స్ వాడు కొడుతున్నాడనే కదా ఈమె కోపం వచ్చింది. ఇక్కడ తన కోపం తగ్గించుకో అనేది ఎలివేట్ అయింది కానీ ఆమెని పాప ఆ పిల్లకి న్యాయం జరగాలన్న ఇంటెన్షన్ లేదు.
అవునవును.
ఇక్కడ కూడా వీడు గంజాయి అమ్మకూడదు, స్టూడెంట్స్ చెడిపోకూడదు, దీనివల్ల జరిగే ప్రమాదం ఏంటంటే ఇలా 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 అలా అని ఓ సందేశం ఇచ్చుంటే డ్రగ్స్ సందేశం ఇచ్చినోడు అవుతావు, ఇంకా తెలంగాణ ప్రభుత్వం నీకు ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యేది. అది లేదు, అని ఎందుకు కొట్టావో తెలియదు అని కొడుతుంటే ఆ పిల్ల ఆపేసింది, ఆమెను చూసి నువ్వు ఆగిపోయావు. సో ఇట్లా బరువైన బరువైన సిచ్యువేషన్స్ని నువ్వు సరిగ్గా యూజ్ చేయాల. అండ్ అసలు ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండొద్దో చెప్పావు, అన్ని సిచ్యువేషన్స్ చెప్పావు, లాస్ట్కి ఎలా ఉండాలో చెప్పే టైంలో ఏం కాదులే ఎలా పడితే అలా ఉండొచ్చు అని చెప్పి సినిమాని ముగించేసావు.
అవును.
అది ఎంతవరకు న్యాయం? సో ఇంట్లో ఎన్ని యాంగిల్స్లో చూసుకున్నా సరే దీంట్లో సినిమాలో అన్ని మైనస్ పాయింట్లు తప్ప ప్లస్ లేని లేవు.